అమ్మా, మీ పేరమ్మా?
అనూష అండి.
అనూష గారు, మీ పిల్లలు ఏం చదువుతున్నారు ఇక్కడ?
టెన్త్ క్లాస్ అండి.
టెన్త్ క్లాస్ చదువుతున్నారు. ఎప్పటి నుంచి చదివిస్తున్నారు ఈ స్కూల్లో?
ఇప్పటికి పది సంవత్సరాలు ఉన్నాను.
పది సంవత్సరాలు అంటే మొదటి నుండి కూడా
అంటే మా పెద్ద బాబు చదివాడు, చిన్న బాబు ఇక్కడే చ
చిన్న బాబు చదివాడు. ఓకే, మరి ఈరోజు ఎందుకమ్మా ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి? మీరు ఇక్కడికి
పేరెంట్స్ మీటింగ్ అని చెప్పారు సార్.
పేరెంట్స్ మీటింగ్ అని చెప్పారు. ఓకే, ఏం చెప్పారు ఈ మీటింగ్లో?
మీ పిల్లలు ఎలా చదువుతున్నారు? ఎలా గాడి తప్పుతున్నారు? ఏంటి మీ పొజిషన్ అని మాకు వివరిస్తాకి పిలిచారు సార్.
ఉమ్.
అందుకని వచ్చాం.
మీతో మాట్లాడారా టీచర్స్?
తి మాట్లాడారు సార్.
ఉమ్. ఏమనిపిస్తుంది మీ పిల్లల కోసం వాళ్ళు టీచర్స్ కూడా, అంటే ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకుని ఇటువంటి ఒక టీచర్లకి తల్లిదండ్రులకి మధ్య ఒక సమావేశం ఏర్పాటు చేయడం?
మాకిలా చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి.
ఉమ్.
ఇంట్లో అంటే మా పిల్లలు ఎలా ఉంటారో మాకు తెలిసిద్ది.
ఉమ్.
స్కూల్లో ఎలా ఉన్నారో తెలుసుకుంటాకి ఇదొక అవకాశం మాకు.
ఉమ్. గతంలో ఎప్పుడైనా ఇలా చేశారమ్మా, ఇటువంటి మీటింగ్లు పెట్టారా?
లేదు సార్. ఇదే ఫస్ట్ టైమ్.
ఉమ్. అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, గతంలో ఇప్పుడు ఇలా పెట్టలేదా?
అప్పుడు పెట్టారు గానీ, ఇంత గ్యాదరింగ్ అలా అనేది జరగలేదు. అంటే పెట్టలేదని నేను అనను.
ఉమ్.
జరిగింది. కొంచెం ఇంతకన్నా గ్యాదరింగ్‌గా జరగలే.
ఆ, ఇంత కేర్ తీసుకోలేదు అప్పుడు?
తీసుకోలేదు సార్.
ఉమ్. అంటే ఏదో నామకే వాసిగా పెట్టేస్తే మీరు కూడా ఎవరు వచ్చేవారు కాదంట కదా పేరెంట్స్ కూడా.
లేదు. లేదు సార్.
ఆ. ఏ ఎలా?
అంటే వే మాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే వస్తున్నారంటే వస్తున్నారు, ఎళ్తున్నారంటే ఎళ్తున్నారనే గానీ, ఇప్పుడు ప్రతి ఏ స్టూడెంట్ రాకపోయినా గానీ మాస్టర్‌లు ఫోను చేసి ఎందుకు రావట్లేదమ్మా?
ఉమ్.
హెల్త్ ప్రాబ్లమా? లేకపోతే ఏం జరుగుతుందని మమ్మల్ని క్వెషనిస్తున్నారు. మేము అందుకని భయపడి మేము రావటం వస్తుంది సార్.
ఉమ్. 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 ఏమనిపిస్తుంది ఇప్పుడు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, ఇది ఒక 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 ముందడుగుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం?
చాలా సంతోషంగా ఉందండి.
ఉమ్.
ఆ సారు అలా ఉండి ఆ అధికారంలో ఉన్నపట్టి పలానా స్టూడెంట్‌లని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరిని చదవాలి, మీకు నేనున్నానని అండగా ఇస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఉమ్. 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 ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఏం చెప్తారు?
ధన్యవాదాలు చెల్లిస్తున్నాను సార్.
ధన్యవాదాలు చెప్పారు. ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, ఎలా ఉంది?
రాక్షసుని పాలన పోయి మంచి పాలనలోకి మేము నివసిస్తున్నామని చాలా సంతోషంగా ఉందండి.
అంటే గత పాలనే బాగుండేది, ఈ పాలన బాగోలేదని చాలా మంది చెప్తున్నారమ్మా, మీరేమో ఎలా అంటున్నారు?
పాలనలో ఉన్నది వేరు, చేసేది వేరు సార్.
ఉమ్.
ఇప్పుడు చేసింది ఇక్కడ మీరే చూస్తున్నారు. ఇక్కడ స్టూడెంట్లు, టీచర్స్ అందరూ మాకు ఒక ఫ్రెండ్లీ లాగా మాట్లాడతాం, అలా చేస్తుంటే మాకు ఇంకా సంతోషంగా ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదివరకు స్కూల్‌కెళ్ళాలంటే ఆడు ఏం చేశాడని మేము భయపడేవాళ్ళం.
ఉమ్.
ఇప్పుడేంటంటే ఎక్స్‌ట్రా క్లాసులు పెడతాం. మాస్టర్‌లు మాతో ఎప్పటికప్పుడు సందర్శించి మాట్లాడుతాం అలా చేస్తున్నారు సార్.
ఉమ్. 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 ఓవరాల్గా అంటే ప్రభుత్వం బాగానే ఉందమ్మా, చంద్రబాబు గారి పనితీరు, లోకేష్ గారి పనితీరు?
చాలా బాగుందని వాళ్ళకి ధన్యవాదాలు చెల్లిస్తున్నాం సార్. ఇదే ఇట్లాగే కొనసాగాలని, ఈ స్టూడెంట్స్‌లు కూడా ఇలాగే బాగా చదువుకొని వాళ్ళకి పేరు, ఊరు తీసుకురావాలని మా కోరిక సార్ పెనుమాకకి.
ఉమ్. ఓకే, thank you.
Okay sir.
ఈరోజు ఏదైతే భారీ ఎత్తున గవర్నమెంట్ స్కూల్స్లో మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్కి సంబంధించి ఏర్పాటు చేశారో, గతంలో ఏ విధంగా ఈ మీటింగ్ జరిగేది, ఇప్పుడు ఎలా జరిగేది, అంటే గతంలో ఏమైనా పేరెంట్ మీటింగ్ జరిగేటప్పుడు ఇప్పుడు జరిగే మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్కి తేడా ఏంటనే తెలుసుకోవడానికి ప్రస్తుతం మనతో పాటు పెనుమాక హెచ్ఎం గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, గతంలో జరిగిన మీటింగ్స్కి ఇప్పుడు జరిగిన మీటింగ్స్కి what is the difference అంటే ఏం చెప్తారు?
నమస్కారం అండి అందరికీ. గతంలో మీటింగ్ జరిగినప్పుడు కేవలం కొంత తక్కువ పేరెంట్స్ తక్కువ మంది రెస్పాండ్ అయ్యేవాళ్ళు. అయితే ఈ మీటింగ్కి ఎప్పుడైతే మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని ఎప్పుడైతే మనకి అనౌన్స్ చేశారో అప్పటి నుంచి కూడా పిల్లల్ని మొబిలైజ్ చేసుకుంటూ వచ్చాం. వాళ్ళందరికీ ప్రతిరోజు చెబుతాం, మీకోసం మీ పిల్ల మీ పేరెంట్స్ని కేటాయించండి అని చెప్పి చెప్పాము. దానికి చాలామంది కూడా ఈసారి రెస్పాండ్ అయ్యారు. అయితే ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా రెస్పాండ్ అయ్యి ఇంకా అవుతారని నేను అనుకుంటున్నాను. ఇంకా మొబిలైజ్ చేసి ఇంకా ఇట్లాంటి మీటింగ్స్ ఏదైనా జరిపితే ఖచ్చితంగా దా వాటిని ఇంకా సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అయితే ఇప్పుడు ఈరోజు మాత్రం మీటింగ్ మాత్రం చాలా సక్సెస్ఫుల్గా గవర్నమెంట్ ఇచ్చిన షెడ్యూల్ ఏదైతే ఉందో ఆ షెడ్యూల్ ప్రకారంగా పేరెంట్స్ని స్వాగతించడం, ఆ తర్వాత పేరెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడం, ఆ తర్వాత వాళ్ళ చేత మాట్లాడించడం, ఆ తర్వాత వీటికి సంబంధించి ప్రతిజ్ఞ చేయించడం, మొత్తం అన్నీ కూడా షెడ్యూల్ ప్రకారంగా చక్కగా నిర్వహణ చేసాం. కాబట్టి మాకు కూడా మేము దీనికి పడి దాదాపు ఒక వారం నుంచి దీనికి మేము అందరం మొక్క పక్కాగా ప్లాన్ చేసుకొని టీచర్లందరి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి మా టీచర్లు కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ చక్కగా కోఆపరేట్ చేసుకొని చక్కగా అలంకరించుకొని మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసాం. చాలా చక్కగా జరిగింది. ఇంటరాక్ట్ అవ్వడానికి, పేరెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడానికి ఒక మంచి వేదికే. అయితే ఇంకా కొంతమంది ఇంకా పేరెంట్స్ కూడా మిగతా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అయితే రెస్పాండ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. అయితే ముందు ముందు కూడా అలా అలాంటి కార్యక్రమాలు మనం చేసి వాళ్ళని కూడా మొబిలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అంటే ఇప్పుడు పేరెంట్స్ మేము వచ్చేటప్పుడు ఒక బ్యానర్ కూడా చూసాం, ఇన్విటేషన్ సంబంధించిన పేరెంట్ మీద. ఏంటి పొలిటీషియన్స్ కానీ అంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ ఎటువంటి ఎవరి ఫోటోలు లేకపోవడం గల కారణం ఏంటంటారు? గతంలో మనం చూసేవాళ్ళం కదా రెగ్యులర్గా, మీరు కూడా పెట్టించేవారు.
అంటే గతంలో అన్నీ మామూలుగా వస్తువుల మీద కానీ తర్వాత ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు ఖచ్చితంగా బ్యానర్ల మీద ఫోటోలు ఇచ్చారు. అయితే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ సమానమే, ఎవరు కూడా ఇక్కడ పార్టీ ప్రవేశం అనేది లేదు, పార్టీ అనే ప్రా భావన లేదు అనే ఉద్దేశంతోనే అసలు రాజకీయ నాయకుల ఫోటోలు కానీ ఏమీ వేయించడం లేదు. బ్యానర్లో మనం కేవలం ఉపాధ్యాయ తర్వాత పేరెంట్స్ యొక్క ఆత్మీయ సమావేశం అని అనడమే తప్ప ఎక్కడ వాళ్ళ పేరెంట్స్ పిల్లల ఫోటోలు తప్ప ఎవరు కూడా ఫోటోలు రాజకీయ నాయకుల ఫోటోలు మనం వేయించలేదు. అది గవర్నమెంటే ఆ నిర్ణయం తీసుకుంది. అలాగే ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఇదివరకు చిక్కీల మీద రాజకీయ నాయకుల బొమ్మలు ఉండే, ఇప్పుడు మన చిక్కీల మీద రాజకీయ నాయకుల బొమ్మలు కానీ గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోలేదు. ఏ విధంగా అలాగే స్కీములు కూడా పేర్లు మార్చేసి వాళ్ళ పేర్ల మీద కాకుండా గొప్ప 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 మహానుభావుల పేరు మీద పెట్టడం జరిగింది.
అవును.
అలాగే ఇప్పుడు మనకి స్కూల్ స్టూడెంట్ కిట్ మీద సర్వేపల్లి రాధాకృష్ణన్, ఆయన ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడు ఆయన పేరు పెట్టి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర అనే పేరుతో మనకి స్కూల్ కిట్ ఇవ్వడం జరిగింది. అలాగే డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనానికి ఆ పేరు పేరు పెట్టడం జరిగింది.
మధ్యాహ్నం భోజనం.
వాస్తవానికి అంతకుముందు రాజకీయ నాయకుల ఫోటోలు ఆ పేర్లు ఉండేవి, ఇప్పుడు అలాంటి పేర్లు లేకుండా మహానుభావుల పేర్లు పెట్టి ఆ స్కీములకు ఉన్నతంగా ఉండాలి, అందరికీ తెలియాలనే ఉద్దేశమే తప్ప ప్రచారం అనే భావన అనేది ఈ ప్రభుత్వానికి కనిపించినట్టుగా నాకు అనిపించలేదు. చాలా చక్కగా వాళ్ళు నిర్ణయించుకోవడం అనేది జరిగింది. మాకు కూడా మా మా ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ అనేది మా ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతికి ఎదురు మాకు కూడా చాలా గొప్పగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అలాగే డొక్కా సీతమ్మ గారంటే అంతకుముందు గతంలో ఆమె అన్న భోజనం చేశారు కాబట్టి ఆ పేరు పెట్టడం సమంజసం అనిపించింది.
ఎంతోమంది
చాలా సమంజసం అనిపించి చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్. అంటే గవర్నమెంట్ అంటే ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇటువంటి నిర్ణయం తీసుకోవడం ఎలా అనిపిస్తుంది? అంటే ఏదో పేర్లు మార్చి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు కావచ్చు, లేదంటే డొక్కా సీతమ్మ గారి పేరు.
అంటే గతంలో వాస్తవానికి ఏంటంటే ఏ వస్తువు చేసినా అందరూ మామూలుగా ప్రచారం చేయడానికి ఇట్లా చేసినారని అనుకున్నారు అను అనే భావన ఉండేది.
హ్మ్.
కానీ ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఆ స్కీముల మీద ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే మనకు ప్రచారం కాదు, పిల్లలకి సమా సేవ చేయాలి, వాళ్ళకి ఆ స్కీ వాటికి సంబంధించిన ప్రతిఫలాలు పిల్లలకి విద్యార్థులకు ఏవైతే ఉన్నాయో అవి అందించాలనే ఉద్దేశంతోనే ఈ పేర్లు పెట్టడం ఉంది తప్ప కేవలం ప్రచారం చేసుకోవాలి దానికి ఏదో చేసుకోవాలనే ఉద్దేశంతో అయితే నాకైతే అనిపించలేదు.
హ్మ్. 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 హెచ్ఎంగా ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు సార్ మీరు?
నేను గత ఐదేళ్ల నుంచి చదువుతున్నాను. ఇక్కడే ఈ స్కూల్లోనే చదువుకొని ఈ స్కూల్లోనే హెడ్ మాస్టర్ అయ్యాను.
చేస్తున్నారు. ఓ! మీరు ఈ స్కూల్‌లోనే చదువుకున్నారా సార్?
అది నాకు ఈ స్కూల్లోనే చదువు ఈ స్కూల్లోనే చదువుకున్నాను.
ఓహ్! Great sir. Okay.
గత ఈ అప్పుడున్న హాస్టల్లో ఈ పెనుమాక గ్రామంలోనే ఒక హాస్టల్లో నేను విద్యార్థిగా చేరి మళ్ళీ చదువు ఇక్కడే స్టార్ట్ చేసి మళ్ళీ ఇదే హై స్కూల్లో నేను చదువు ముగించి పిహెచ్డి వరకు చేశాను.
ఆ! ఓకే.
నాకు సంతోషం. ఇదే హై స్కూల్లో చేయాలనే దృఢ సంకల్పంతో వచ్చాను.
హ్మ్.
ఐదేళ్ళు అయిపోయింది. మళ్ళీ నేను ట్రాన్స్ఫర్ అవుతాను.
ఆ!
కానీ ట్రాన్స్ఫర్ అయ్యే నేపథ్యంలో కొంచెం బాధగానే ఉంది.
ఓకే.
కాకపోతే నాకు దేవుడిచ్చిన వరం అనుకున్నా అనుకున్నాను. ఇది హై స్కూల్లో పనిచేసే అవకాశం నాకు వచ్చిందని నేను భావించి చాలా సంతోషపడుతున్నాను.
ఆ! హ్మ్.
అదే అయితే నాకు గతంలో ప్ర ఈ ఉద్యోగం రావడం కూడా నాకు తెలుగుదేశం ప్రభుత్వంలోనే వచ్చింది గతంలోనే.
ఓకే.
అదే రెండు వేల రెండో సంవత్సరంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై రెండు దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు సర్వీసు నేను పూర్తి చేసి ఉన్నాను.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏంది కాబట్టి విజయవంతంగా చక్కగా హ్యాపీగా చాలా ఆనందంగా చేస్తున్నాను ఉద్యోగం.
హ్మ్. ప్రస్తుతం విద్యాశాఖ ఎలా ఉంది సార్? ఎందుకంటే విద్యాశాఖ మంత్రిగా కన్సర్న్ ఎమ్మెల్యే లోకేష్ గారు ఉన్నారు. విద్య ఆయన నుండి ఎటువంటి సపోర్ట్ ఉంది? స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే ఇంకా విద్యా వ్య- వ్యవస్థకు కావచ్చు.
ఇప్పుడు ప్రజెంట్ అయితే అంటే విద్యాశాఖలో గతంలో జరిగినటువంటి పరిణామాల మార్పుల నేపథ్యంలో కొన్ని నిర్ణయాలు ఉపాధ్యాయులకి అసంతృప్తిగా ఉండటం జరిగింది. అయితే ఇప్పుడు దానిలో కానీ గతంలో అంటే మె స్కూల్ మెర్జింగ్ కానీ స్కూల్ కానీ చేయటం కానీ తర్వాత పీరియడ్ల పరంగా కానీ వర్క్ పరంగా కానీ ఇంకా ప్లెజర్ యాప్ల పరంగా కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మేము కోరుకునేది ఏంటంటే ఉపాధ్యాయులు కొంచెం యాప్ల భారం తగ్గించి బోధన మీద దృష్టి పెట్టడానికి అలాంటి నిర్ణయాలు తీసుకుంటే మేము ఇంకా ఇంకా ఎఫెక్టివ్గా పిల్లల్ని బాగా చదివించడానికి వాళ్ళ మీద దృష్టి పెట్టడానికి బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి బోధనేతర కార్యక్రమాలు ఒక్కటి తగ్గించగలిగితే మేము హండ్రెడ్ పర్సెంటేజ్ పిల్లలకి మంచి చదువు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని మా ఉపాధ్యాయులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని నేను కోరుకు నేను చెబుతున్నాను.
హ్మ్. హ్మ్. అంటే గతంలో చాలా కాంట్రవర్సీ అయింది. ఆ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నాను. అంటే ఉపాధ్యాయులను చదువు చెప్పే ఉపాధ్యాయులను వైన్ షాపుల దగ్గర పెట్టడం ఏంటనేసి గతంలో బాగా చర్చకు వచ్చింది సార్. అంటే నేను ఎప్పుడు తర్వాత అటువంటి అంటే టీచర్స్ని కలవలేదు, మిమ్మల్ని కలిసా కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను. ఎలా ఫీల్ అయ్యారు అప్పుడు? అటువంటి వా- అందరినీ పెట్టకపోయినా కొంతమందినైనా పెట్టారు.
కొంతమంది అంటే గతంలో వాస్తవంగా వైన్ షాప్ అప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు వైన్ షాపుల దగ్గర టీచర్ల దగ్గర పెట్టడం అనేది చాలా బాధపడ్డారు టీచర్లు.
హ్మ్. హ్మ్.
అంటే మనం వైన్ షాప్ చదువు చెప్పే గురువు వైన్ షాపుల దగ్గర ఉండటం ఏందనేది చాలా బాధ బాధపడ్డాము.
ఆ!
అయితే రాను రాను ఆ రాను రాను ఏంటంటే ఇక దాని మీద వ్యతిరేకత మా ఉపాధ్యాయులందరూ ఉపాధ్యాయులందరూ కూడా వ్యతిరేకత ప్రదర్శన పెరిగింది. కాబట్టి చాలా ఆ విషయంలో మాత్రం చాలా బాధపడ్డాం. ఎందుకంటే ఒక చదువు చెప్పే గురువు ఎవడో మందు అమ్ముకునేవాడి దగ్గర కా కాపలా ఉండడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి అసలు అలాంటివి మనకు రాకుండా మనకు కేవలం బోధనకు మాత్రమే, మేము ఉద్యోగంలో సెలెక్ట్ అయింది ఉపా విద్యార్థులకి చదువు చెప్పడం కోసం సెలెక్ట్ అయ్యాం. కాబట్టి ఆ చదువు కోసం చెప్పడానికి మేము ఇచ్చినప్పుడు దానిలో మేము నిపుణులం తప్ప ఇతర పనుల్లో మేము నిపుణులం కాదు. అలాంటి పనులు మాకు వర్తించవు. కానీ అలాంటి సందర్భంలో జరిగింది, అది మా బ్యాడ్ లక్ అని నేను అనుకుని భావిస్తున్నాను. అది Thank you.
Thank you.